దెబ్బకి ఈ ఆటో ఇలా ఇలా తిరుగుతూ పడిపోయి ఒక ఆమె చచ్చిపోయింది. యాభై ఐదేళ్ల వయసున్న ఆమె చచ్చిపోయింది. ఎవరు తప్పు అక్కడ? ఆ పిల్లోడికి పడి వాళ్ళ నాన్నకి ఇంకా జైలుకి పంపాల్సింది. నలుగురు మీద కేసు కట్టాము అక్కడ. ఆటో ఆటో నడిపినోడి మీద, ఆటో ఇచ్చినోడు, బండోడు, బండి నడిపినవాడు.
Auto owner, bike owner, bike నడిపినవాడు, auto నడిపినవాడు, నలుగురు ఆ కేసులో ముద్దాయిలైనారు.
ఉన్నారు. నేర్పించడం ఓకే, మీరు పక్క నుండి నేర్పిస్తే వాళ్ళకి స్కిల్. ఎందుకంటే స్విమ్మింగ్ అనేది మనకి లైఫ్ సేవింగ్ స్కిల్, ఎక్కడైనా బతికేయచ్చు స్విమ్మింగ్ వస్తే. కానీ మీరు పక్క నుండి నేర్పాలి. పిల్లల్ని ఆడుకోమని పంపించేస్తే వాళ్ళు చనిపోతున్నారు. సో మీరు తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు మన బొగ్గులపల్లి విలేజ్లో కదిరి అబ్బాయి ట్వంటీ ఇయర్స్ ఫ్రెండ్స్తో వచ్చినాడు. పైనుంచి తెలియదు వాడు, బ్యాలెన్స్ తెలియదు వాళ్ళకంతా, కొత్త వాళ్ళ ఆ బావి గురించి తెలియదు. పైనుంచి తల కిందగా డై డై కొడతారు కదా, డై వేస్తారు కదా, పైనుంచి డై వేసినాడు. డై వేయడం వేయడం పోయి ఆ బావిలో ఉండే రాళ్ళల్లో ఇరుకపోయినాడు తల తల కొట్టుకొని. ఎంతసేపటికి పైకి రాకుండా అంటే ఈ పోయిన ఫ్రెండ్స్ బావిలో దిగేసి వాడిని పైకి లాక్కొని పైకి వచ్చి.